హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేమేదో పెద్ద తెలిసిపోయినట్టుగా మమ్మల్ని పంపించేస్తారు లోపలికి అన్నట్టుగా ముందే బండేసుకుని రెడీగా వచ్చేసామండి ప్రాజెక్ట్ లోపలికి వెళ్ళిపోదామని. తీరా అక్కడికి వచ్చేసరికి పర్మిషన్ తీసుకుంటేనే కానీ లోపలికి అలౌ చేయమని చెప్పేశారండి. సరే కదా, ఇంకా నాకు తెలుసున్న వాళ్ళు ఫ్రెండ్ ద్వారా నేను మాట్లాడి, మా వారు నేను కొంచెం సేపు మాట్లాడి ఇంకా లోపలికి ఎలాగైతే ఎంటర్ అయ్యామండి. ప్రాజెక్ట్ వర్క్ జరుగుతుంది కనుక ఎలా పడితే అలా లోపలికి ఎవరిని పడితే వాళ్ళని రానివ్వడం లేదండి. చూశారు కదా ముందర ఎంత స్ట్రిక్ట్గా ఉందో. మొత్తానికైతే లోపలికి ఎంటర్ అయిపోయామండి. చుట్టూరు చూస్తున్నారు కదా లొకేషన్ అదిని. స్టార్టింగ్లో ఉన్నాము ఇప్పుడు మనము. సరే సరదాగా చుట్టూరు వీడియో తీద్దాము, ప్రాజెక్ట్ కాడికి వెళ్ళాక అదొక్కటే వీడియో తీయడం ఎందుకు, ఎంట్రన్స్ నుంచి తీస్తే బాగుంటుంది కదా అన్నట్టుగా వెళ్ళేటప్పుడు వీడియో తీయడం మొదలుపెట్టానండి. చుట్టూరు కొండలు అవి నేను మామూలుగా అయితే మన పోలవరం సైడు అంత ఇంతలా ఉండడం నేను చూడలేదండి. అంటే కొండలు అవిని ఎప్పుడైనా వైజాగ్ వెళ్ళినప్పుడు ఆ బీచ్ దగ్గర వైజాగ్లోని కొండలంత దగ్గరగా చూస్తామండి. మన ఊరైనా కానీ మేము కొండల్ని ఇంత దగ్గరగా చూడలేదు. ఇదే నేను ఫస్ట్ టైం అండి చూడడం కూడా. ప్రాజెక్ట్ అంటేనే అవన్నీ కొండలు కదండి, అవన్నీ కొండలు అవి బదలుకొట్టి అదంతా ప్రాజెక్ట్ అంతా చాలా బాగా కట్టారండి. నేను కూడా టీవీలో చూడడమే మీలాగే. అయితే సరే ఈసారి చూద్దాము ఎలాగైనా సరే అనేసి మా వారు నేను పండక్కని బయలుదేరాము. బయలుదేరి వచ్చేసరికి అక్కడ పర్మిషన్ తీసుకుంటాను కానీ లోపలికి వెళ్ళలేమని అన్నారు. మొత్తానికి ఎలాగైతేనో ఒక ఫ్రెండ్ ద్వారా మేము లోపలికి ఎంటర్ అయిపోయాము. అదిగో చూస్తున్నారు కదండి అంత గోదావరి. కొంచెం కొంచెం నేను మాటలు చెబుతూనే ఉన్నాను, దగ్గరకు వచ్చేస్తూనే ఉన్నాం మనం. అదిగోండి ఈ అటుపక్క ఇటుపక్క అంతా గోదావరి అండి. అంటే మాకు వన్ సైడ్ రైట్ సైడ్ మొత్తం గోదావరి అంతా కనిపిస్తుంది. అదిగో చూడండి, అక్కడ అంతా ఇసుక తిప్పలు అవన్నీ ఉన్నాయి కదా. అక్కడ కనిపించేది మా ఆంజనేయ స్వామి గుడి అండి. నేను తీద్దామంటే నాకు కుదరలేదు, ఆగి. అక్కడ అప్పటికే లారీలు వచ్చినాయి అనమాట. ఆ మా ఆంజనేయ స్వామి గుడి అంటే మీకు ఐడియా ఉండే ఉంటుందండి, జానకిరాముడు సినిమాలో ఉంటుంది కదండి ఆ గుడే. అదిగోండి ఆ పక్కనంతా ప్రాజెక్టు జరిగేదండి. మీకు దూరంగా కనిపిస్తుంది కదా. కొంచెం దగ్గరకు వెళ్ళి కూడా కొంచెం వీడియో తీసామండి. కానీ నాకు ఎందుకో మరి వీడియో తీసేసాను అనుకున్నాను కానీ సరిగ్గా పడలేదు. ఇంటికి వచ్చాక చూస్తే అయ్యో అని అనిపించింది. మళ్ళీ ఎప్పుడు వెళ్తామో ఏంటో, వీడియో తీసుకుంటే గుర్తుండిపోయేది కదా అని అనుకున్నాను. అదిగోండి అటు ముందు నుంచి ఇటు మనం వచ్చిన దారి వెనక్కి ఒకసారి మళ్ళీ వీడియో రౌండ్గా తీస్తున్నారు మా వారు. సరే చూడండి, నేనేమో లొకేషన్ చూడు నేను వీడియో తీస్తానని అన్నారు. దానివల్ల ఇంక నేను లొకేషన్ చూస్తూ ఉండిపోయాను. నేను కొంచెం సేపు ఆయన కొంచెం సేపు వీడియో తీస్తూనే ఉన్నారు. చూశారు కదండి ఆ వాటరు ఆ కొండలు అవన్నీ ఎంత బాగున్నాయో. ఇంక ఇప్పుడిప్పుడే అంతా రెడీ అవుతుందండి. వెహికల్స్ అవి వస్తున్నాయి. వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. హెల్మెట్ ఉంటేనే అలౌ చేస్తున్నారు, హెల్మెట్ లేకపోతే లోపలికి ఎవరిని రానివ్వడం లేదండి.
మొత్తానికి అక్కడ కొంచెం సేపు ఆగి వీడియో తీసుకుని ఇంకా కొంచెం ముందుకి కదిలామండి. ఇంకా ముందు కూడా కొండలు గుట్టలు అవే ఉంటాయి, ఇంకేమి ఉండవండి. ఇంకా బాగా ముందుకు వెళ్ళాక మనకు ప్రాజెక్ట్ అనేది కనిపిస్తుంది. సరే అలాగే వీడియో తీస్తున్నాను కదా, ఒకసారి చుట్టూరు లొకేషను మనం ఎలా వెళ్తున్నాము ఏంటి మనం వెళ్ళేవే తెలియాలి కదా అన్నట్టుగా నేను ఇంక ఇదంతా వీడియో తీసుకుంటూ వచ్చానండి. ఇందాక మా వారు నేను అక్కడ ఆగాం కనుక ఆయన తీసారు వీడియో, ఇప్పుడు ఇంక నేను స్టార్ట్ చేశాను వీడియో తీయడం. అదిగోండి, ఇంక ఇందాక మనం అది చూసాం కదా బ్రిడ్జిలా ఉన్నది, అది ఇప్పుడు కొంచెం దగ్గరికి తీసాము. కానీ నా వీడియో తీసాను అనుకున్నాను కానీ రాలేదండి. మొత్తానికి ఎలాగైతే ఇంక మళ్ళీ అటు నుంచి మళ్ళీ ఇదే లైన్లో బయలుదేరాము. చాలాసేపు అది ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అనేది నేను మా వారిని అడగలేదు, అక్కడ ఎవరిని అడగలేదండి. జర్నీ అయితే ప్రాజెక్టు వరకు వెళ్ళడానికి చాలా దూరం పట్టింది. మీలో ఎవరైనా వెళ్ళాలి అనుకుని వెళితే మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళండి, ఎందుకంటే లారీలు అవి వస్తున్నాయి. హెల్మెట్ అయితే కంపల్సరీ తీసుకుని వెళ్ళండి. మనం అక్కడికి వెళ్ళాక పర్మిషన్ అడిగితే ఇస్తారండి. మీరు పర్మిషన్ లేకుండా అయితే లోపలికి ఎవరిని పంపించడం లేదు. ఎందుకంటే మనం జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రావాలని ఎవరికైనా ఉంటుంది కదండి. అంత స్ట్రిక్ట్గా ఉన్నాం వల్లనే చాలామంది జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా వస్తున్నారు. ఇదిగోండి అంతా లారీలు మొత్తం అంతా రాళ్ళు అవి ఉన్నాయి కదండి, అవన్నీ లారీల మీద తీసుకుని వెళ్ళిపోతున్నారు. అగో చూడండి, దూరంగా చిన్న గుట్టలా కనిపిస్తుంది. అదైతే నాకైతే అబ్బా ఇంత ఇంత కొండలు గుట్టలు వైజాగ్లో చూడటమే, ఇక్కడ మన ఊరు దగ్గర ఉండి చూడలేదని అనుకున్నాము. ఇదిగోండి మొత్తానికైతే మీతో మాట్లాడుతూ ప్రాజెక్ట్ దగ్గరకు వచ్చేసామండి. ఇక్కడ పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి చూడండి, పెద్ద పెద్ద కొండలు అనమాట. ఇంక రాళ్ళు అంటే పెద్ద పెద్ద గుహల్లో ఉన్న వాటిని అన్నింటినీ తొలిచేసి ప్రాజెక్ట్ కడుతున్నారు కదండి. అటు ఇటు ఉన్నాయి చూడండి. ఇంక ఇక్కడ వరకే మనం వేసుకొచ్చిన బండి అక్కడ వరకే అలౌ చేశారండి. ఇంక అక్కడి నుంచి మనం నడుచుకుని వెళ్ళిపోమని చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో బ్రిడ్జ్ ఉంటుంది అనమాట. బ్రిడ్జ్ నుంచి బండి అసలు అలౌ చేయలేదు, చేయరు కూడానండి. మనం అక్కడితో ఆగిపోయి అక్కడి నుంచి కనుచూపు మేర వరకు నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇంకా మేము అక్కడ బండి పార్క్ చేసేసుకుని నడుచుకుంటూ వచ్చేస్తున్నామండి. అదిగో చూశారు కదా, మనకు ఆ కనుచూపు మేర వరకు బ్రిడ్జ్ లాగే ఉంటుంది, వంతెనలాగా. మనం చుట్టూరు ఫోటోలు తీసుకోవాలన్నా లొకేషన్ని వీడియో తీసుకోవాలన్నా తీసుకుంటూ నెమ్మదిగా చూసుకుంటూ వెళ్ళిపోతే మనం ఎంత దూరం నడిసామనేది మనకు తెలియదు. నువ్వు అక్కడి నుంచో నడుచుకుంటారా అన్నారని మా వారు నేను నడుచుకుంటూ వస్తుంటే వీడియో తీశారు. ఇదిగో ఇటు పక్క నుంచి చూడండి, గోదావరి ఎంత అందంగా కనిపిస్తుందో చూశారు కదా. ఇదంతా కొండలు. అదిగోండి నేను అక్కడ నుంచున్నాను చూసారండి. మనం ఇందాక మేము బండి పార్క్ చేసింది ఇంకా కొంచెం వెనక్కి అనమాట. ఇవన్నీ కొండలన్నీ దొలిచేసి అవన్నీ అలాగ ప్రాజెక్ట్ కింద కట్టేశారండి. చూశారు కదా ఎంత అందంగా కనిపిస్తున్నాయో ఆ కొండలు.
మనకి అయితే అయ్యో నేను ఇన్ని రోజులు దగ్గరే కదా ఇక్కడే ఉండి రాలేకపోయాము అనేసి చాలా ఫీల్ అయిపోయానండి నేనైతేని. మొత్తానికి ఈసారి పండక్కైనా వచ్చాము. అది మా ఫ్రెండ్ వల్ల లోపలికి వచ్చామండి, లేకపోతే మమ్మల్ని కూడా రానివ్వరు. అదిగోండి చూడండి, ఇది వెనక అనమాట. అంత ఇంకా తయారవుతుందండి, ఇంకా పూర్తి అవ్వలేదు. అదంతా వాటర్ చూసారండి ఎంత అందంగా ఉందో, వాటర్ కూడా ఎంత నిమ్మలంగా ఉందంటే మాకు భలే మంచిగా అనిపించింది. నేను వీడియో తీస్తున్నాను కదా, నేను నడిచొచ్చాను, నువ్వు కూడా నడిచిరా అని మా వారికి చెప్పాను. మా వారు అటు ఇటు ఏదో ఒక రెండు రౌండ్ వేసినట్టు ఏదో బిల్డప్ ఇస్తాం కదండి మనం కూడాను, మరి ఏదో కొంచెం స్టైల్గా అటు ఇటు నడుచుకున్నట్టు. మళ్ళీ ఆ మూమెంట్లు మనకు రానే రావండి. మళ్ళీ వెళ్ళాలి అన్న కూడా మనం వెళ్తామో వెళ్ళలేమో కూడా తెలియదు. మనకి జ్ఞాపకాలు అనమాట. చూసారండి ఆ కొండలు ఎంత బాగున్నాయో. మా వారు అప్పటికే ఓ నడవమంటుంటే ఫీల్ అయిపోతున్నారు, నేనే బలవంతంగా పంపించాను. చూసారు కదండి ఇక్కడ కొండలు ఎలా సమానంగా ఉన్నాయో, వాటర్ ఎంత మంచిగా ఉందో. కాకుండా ఆ బ్రిడ్జికి, ఈ బ్రిడ్జిలో ఉన్నదంతా చాలా మనకి ఎక్కడైతే మనం బైక్ పార్క్ చేసామో అక్కడి నుంచి చాలా అంటే చాలా లాంగ్ అనమాట. అంటే కనుచూపు మేర వరకు ఉంటుంది. మీరు వెళ్ళాలనుకుంటే చివరి వరకు వెళ్ళొచ్చేయమని చెప్పారు. ఇంకా మేము వెళ్ళామండి. కాకపోతే మనం అక్కడ బ్రిడ్జిలు వంతెనల సైడ్కు ఉంటాయి కదండి వాటరు, ఆ ప్లేస్కి వెళ్ళకూడదండి. వెళ్ళకుండా చాలా జాగ్రత్తగా వెళ్ళి రావాలి. ఒకవేళ వెళ్ళేము అని అన్నా కూడా చాలా జాగ్రత్తగా ఇద్దరు ముగ్గురు ఉండి వెళ్ళాలండి. మేము కూడా అదే విధంగా ఒక నలుగురు ముగ్గురు అక్కడ ఉంటేనే మేము కూడా వెళ్ళామండి. అదే మనం సింగిల్గా ఉన్నప్పుడు, ఇద్దరు ఉన్నప్పుడు వెళ్ళడానికి భయపడతాము. చాలా ధైర్యం ఉండాలి అదంతా, ఎందుకంటే వాటర్ ఫోర్స్గా వస్తుందండి కింద నుండి. మనం పైనే ఉన్నాం, హైట్లోనే ఉన్నాం, కానీ అలా సింగిల్గా వెళ్ళాలి అంటే కళ్ళు తిరిగిపోతాయి అన్నమాట. కొంచెం భయపడతాము. పిల్లలు అయితే అస్సలు అంత లోపలికి కూడా తీసుకెళ్ళొద్దు. చూశారు కదా, ఇలా వంతెన మించి వెళ్ళినప్పుడు సరదాగా వెళ్ళి రావచ్చు. ఒకవేళ మీరు ఎవరైనా పిల్లల్ని తీసుకుని వచ్చినా ఈ కనపడే వంతెన పైకి అక్కడ కూడా ఎక్కనివ్వద్దండి, ఎందుకంటే అది ఎంతో హైట్ లేదు. మనం వెళ్ళామా పిల్లల్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకొచ్చామా అన్నట్టుగా ఉండాలి. అంతేకాని పిల్లల్ని వదిలేసి మనం వెనకాల ఫోటోలు దిగుతున్నాం, వీడియోలు దిగుతున్నాం అనేసి ఉంటే పిల్లలు మనకు తెలియకుండానే ఏమైపోతారో తెలియదండి. అందుకున్నాను అంటే పిల్లలతో ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే చాలా జాగ్రత్త అని ఒకసారి చెబుతున్నానండి. అది ఎంతో హైట్ లేదు, పిల్లలకి ఏముందండి, అందంగా ఉంది, గోదావరి ఉంది కదా అని వెళ్ళిపోతారు కదా. అందుకున్నాను ఆ మాట అంటున్నానండి, అందుకని ఏం కాదు. అవండి మొత్తానికి ఇక్కడైతే ఈ గేట్లలో ఉంటాయి కదండి, మనం వాటర్ ఎక్కువైనప్పుడు దాని పేరు అండి ఏమంటారో కూడా నాకు తెలియదు, మా వారు చెప్పారు. సరే ఆ రోజు అడిగాను, ఏదో అన్నారు, నాకు గేట్లు అనుకుంటాడు, మరి వాటర్ వచ్చినప్పుడు గేట్లు ఎత్తేస్తారు ఏదో అన్నారు. అదిగోండి ఇక్కడ నేనైతే నడుచుకుంటూ వచ్చేస్తున్నాను, నువ్వు నడుచుకుంటారా నేను వీడియో తీస్తాను అన్నారు మా వారు. సర్లే అయితేని నువ్వు తీయి మళ్ళీ ఎప్పుడు అని చెప్పాము. అయితే ఎవరూ కనిపించట్లేదు, మేమే ఉన్నామని అనుకుంటున్నారేమో.
మేము పర్మిషన్ మాకు వచ్చేసరికి మాకు లేట్ అయిపోయింది. అంతకుముందు చాలామంది కార్లు బళ్ళు వెళ్ళిపోయినాయి. ఇంకా మాతో పాటు ఇంకొక 4 జంటలు 5 జంటలు ఉన్నాయండి అంతే. వాళ్ళందరూ వెళ్ళాక మాకు వచ్చింది పర్మిషన్. మా తర్వాత ఇంకొకళ్ళకి పర్మిషన్ రావడానికి అనుకుంటా రాసుకుంటున్నారు. ఈ లోపల ఇంకొక 3 జంటలు 4 జంటలు ఆగిపోయారండి. వాళ్ళు కూడా వెనకాల వస్తున్నారో లేదో కూడా తెలియదు. ఇక మేమైతే ఇంక సింగిల్ అయిపోయినట్టు అయిపోయాము. మా ముందు కనుచూపు మేరకు చాలామంది ఉన్నారండి. ఇక మేము అంత చివరి దాకా వెళ్ళడానికి ఇంక అంత టైం సరిపోలేదు మాకు. మేము వచ్చిన టైం కొంచెం సేపు అలా నడుచుకుంటూ వచ్చేసరికి వాళ్ళు రిటర్న్ వచ్చేస్తున్నారు. అయ్యో, వాళ్ళు రిటర్న్ వచ్చేసినప్పుడు ఇంక మనం వెళ్ళాలంటే వెళ్ళలేం కదా, దాని గురించి అనేసి ఇంక మేము భయపడి అంత దూరం మనమే వెళ్తామని చెప్పేసి ఆగాము. ఇంత లోపల వేరే వాళ్ళు, మేము ఇందాక చెప్పాను కదండి ఒక 3 జంటలు 4 జంటలు మిగిలేరని, వాళ్ళు వస్తున్నారనమాట. ఇంక వాళ్ళు వచ్చారు, అందరం కలిసి వెళ్ళొచ్చని వాళ్ళని వచ్చాక అడిగితే, అమ్మో అంత చివరిదాకా అంటే మేము కూడా రామన్నారు. చివరిదాకా అంటే లాస్ట్కి అనమాట, వంతెనకి ఇంకా మనం ఈ బ్రిడ్జి ఈ చివరి నుంచి ఆ చివరికి. సరేలే ఇంకెవరో రానన్నారు కదా, ఇక్కడితో చూసేసి వెళ్ళిపోదామని చెప్పేసి వాళ్ళు మేము ఇంకా ఒకేసారి చూసేసి కొంచెం ఫొటోస్ దిగేసి కొన్ని వీడియోస్ తీసేసుకుని ఇక సరే ఇంక రిటర్న్ వెళ్ళిపోదామని బయలుదేరుతున్నాం అనమాట. ఇదిగోండి చూడండి, అక్కడ నేను ఆ మధ్యలో గోదావరి చూడండి అది ఎంత ఫోర్స్గా వెళ్తుందో. మనం ఆ చివరి వరకు వెళ్ళకూడదండి. మనం ఇక్కడ నుంచి తీసి మేము వీడియో తీసుకున్నాము. ఆ లోపలికంటే పర్మిషన్ లేదు. అటు నుంచి అలా వచ్చింది, ఇందాక మనం వచ్చింది అటు నుంచి అలా వచ్చి ఇక ఇలా గేట్ లోపలికి వచ్చి నేను ఇక్కడ నుంచున్నాను అనమాట. ఈ ముందరికి అసలు వెళ్ళకూడదు, కొంతమంది ఆ ముందరికంటే వెళ్తున్నారు అనమాట. నేను అక్కడే నుంచున్నాను భయమేసేసి. ఆ ముందర కొంతమంది చాలామంది వీడియోలు తీసుకుంటున్నారండి. ఇంకా అదిగోండి అలాగా వీడియోలు తీస్తే అంటే ఇంక లోపలికంటే వెళ్ళొద్దు అనమాట. ఇంక ఈ చివరి నుండి కెమెరా దూరంగా పెట్టేసి వీడియోలు తీశారండి మా వారు కూడా. అలాగే చాలామంది తీసుకున్నారు. అదిగోండి వాటర్ చూడండి ఎంత ఫోర్స్గా వెళుతుందో, చూసారు కదా మీరే. పైనుంచి చూస్తే కళ్ళు తిరిగిపోయినట్టు ఉంటుంది అనమాట. నేనైతే అంత దూరం చూడలేదండి, ఇప్పుడు నేను వీడియోలోనే చూసేది. నేను ఎక్కడైతే నుంచున్నానో అక్కడే నుంచున్నాను, నాకు ముందే భయం. సర్లే ఇంకా అందరూ వీడియోలు తీసుకుంటున్నారు కదా అని మా వారు కూడా వెళ్ళి వీడియో తీశారు. అదిగోండి వాళ్ళు కూడా మా ఊరు వాళ్ళేనండి, అక్కడే పరిచయం అయ్యారు. మీరు ఎప్పుడు వచ్చారు మీరు ఎప్పుడు వచ్చారు అనుకున్నాము. మొత్తానికైతే వాళ్ళ ఫ్యామిలీ కూడా ఫోటోలు దిగుతున్నారండి. అదిగోండి ఇంకా నేను కూడా ఫోటోలు వీడియోలు దిగుతున్నాను. మా వారు ఇక్కడి నుంచి నాకు ఫోటోలు తీసేస్తున్నారు, వీడియో తీసేస్తున్నారు. సరే ఇంకా మనం స్టిల్లు ఇచ్చేస్తున్నామండి. ఇంకా ఫోటోలు వీడియోలు అంటే ఇందాక చెప్పాను కదండి, అదే కామనే కదండి. ఇంకా మొత్తానికైతే పోలవరం ప్రాజెక్టు చూడాలన్న కోరిక తీరిపోయింది. అయితే ఇంకా కొంచెం ముందరికి వెళ్తే ఇంకా కొంచెం అంటే సేమ్ ఇలాగే ఉంటుంది కానండి, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వెళ్తే బాగుంటుంది కదా అన్న ఉద్దేశం మాకుంది.
కానీ టైం కూడా లేదు, అందరూ వెళ్ళిపోతున్నారు. అమ్మో అందరూ వెళ్ళిపోతున్నప్పుడు ఇంకెందుకులే మనం కూడా బయలుదేరిపోదాం అనేసి ఇంక మేము అనుకున్నాము. ఈ ఖాళీగా ఉన్నప్పుడు కొంచెం టైం చూసుకుని కొంచెం ఎర్లీ మార్నింగే వచ్చారనుకోండి ఎవరైనా సరే కొంచెం చూడడానికి ఉంటుందండి. ఒకవేళ పిల్లలు తీసుకుని వస్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లల్ని అయితే అస్సలు ఒంటరిగా వదలొద్దు. వీడియోలు తీసుకుంటున్నాం, ఫోటోలు తీసుకుంటున్నాం అన్న ఇదిలో ఉండి పిల్లలు పట్టించుకోకుండా ఉండొద్దండి. మనం కూడా జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రావాలి కదండి. అది కూడా నేనైతే అటు ఇటు తిరిగేసి అక్కడికక్కడే తిరిగేసి ఫోటోలు దిగుతున్నానండి. ఇక్కడ కాబట్టి ధైర్యంగా దిగేస్తున్నాను. అదిగోండి వాళ్ళు కూడా అక్కడ వరకు వచ్చారు చూసారా. అదిగోండి ఇప్పుడు నెమ్మదిగా ఇంకా మళ్ళీ కిందకి వెళ్ళిపోయి ఇంకా ముందు నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోవడమేనండి. ఇంక ఈ ఫొటోస్ ఈ వీడియోలు మనకి ఎప్పుడు జ్ఞాపకంగా మిగిలిపోతాయి కదా అని చెప్పేసి దిగామండి. సర్లే ఇంత దూరం ఎలాగో వచ్చాము, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అనమాట పోలవరం ప్రాజెక్ట్ కాడికి వెళ్ళాలి వెళ్ళాలని. మొత్తానికైతే వెళ్ళాలి అని అనుకుంటామే కానీ పర్మిషన్లు ఉంటేనే వెళ్తున్నారు అన్న విషయం మాకు అసలు నిజంగా ఇక్కడికి వచ్చే వరకు తెలియదండి. మామూలుగా వెళ్ళొచ్చేమో ఎవరైనా అనుకున్నాము. ఎందుకంటే అదంతా గోదావరి కదండి, వర్క్ జరుగుతుంది, ఎలా పడితే అలా వెళ్ళిపోకూడదు కదా. ఓకేనండి.